ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా, modi ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మన దేశంలో ఉండేటటువంటి దళితుల అభివృద్ధి కోసం ఎంత నిధులు కేటాయించారంటటువంటి విషయాలంతా మనం చూస్తే ఈసారి కేంద్ర ప్రభుత్వం యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో బడ్జెట్ పెట్టింది. యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలలో పదహారు శాతం జనాభా దేశంలో దళితులు ఉన్నారు. పదహారు శాతం జనాభా ఉండేటటువంటి దళితులకు ప్రతి వంద రూపాయల్లో పదహారు రూపాయలు కేటాయించాలనేటటువంటిది ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ ప్రకారం మనం కోరుతున్నది. అది అలాంటి నిబంధనలు కూడా ఉన్నాయి, అయినా కేటాయించడం లేదు modi ప్రభుత్వం. ప్రతి వంద రూపాయల్లో పదహారు రూపాయలు మనకు కేటాయించాలంటే కేవలం రెండు రూపాయలు మూడు నుంచి నాలుగు రూపాయల వరకే కేటాయిస్తుంది. మరి మన డబ్బులే మనకు కేటాయించకుండా ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, modi ప్రభుత్వం మన డబ్బులు తీసుకుపోయి ధనిక వర్గాలకు, దోపిడీ వర్గాలకు, భూస్వాములకు, పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకంతా మన డబ్బులు తీసుకుపోయి అక్కడ ఖర్చు పెడుతుంది. లక్షల కోట్ల రూపాయలు. ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరం కాదు, మూడు సంవత్సరాలు కాదు, మొన్నటి పది సంవత్సరాలు మన డబ్బుల్ని మనకు రాకుండా కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలని దారి మళ్లించింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా మన డబ్బులు మనకు కేటాయించడం లేదు. మరి కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వం అట్టడుగున ఉండేటటువంటి దేశంలో అట్టడుగున ఉండేటటువంటి ఈ దళితులు, అంటరానితనానికి గురవుతున్న వాళ్ళు, కులవివక్ష గురవుతున్న వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, భూమి లేని వాళ్ళు, సరైన సౌకర్యాలు లేనటువంటి వాళ్ళు, విద్య అందుబాటులో లేదు, వైద్యం దొరకడం లేదు, పని దొరకడం లేదు, కూలీలుగా బతుకుతున్నటువంటి వాళ్ళలో అత్యధికులు దళితులే ఉన్నారు. ఈ దళితుల అభివృద్ధి కోసం బడ్జెట్ కేటాయించాలంటే మన బడ్జెటే తీసుకుపోయి ధనిక వర్గాలు ఖర్చు పెడుతుంటే ఆ ప్రభుత్వం మన ప్రభుత్వం ఎట్లవుతుంది? ఆ ప్రభుత్వం మన వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం అవుతుంది కదా, అది దళితులకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం అవుతుంది కదా బీజేపీ ప్రభుత్వం. అందుకే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉండేటటువంటి దళితులు పోరాటాన్ని కొనసాగించాల్సింది. అది బీజేపీ దళిత వ్యతిరేకమైనటువంటి పార్టీ, దళితులను ద్రోహం చేస్తున్నటువంటి పార్టీ, దళితుల నిధులను తీసుకుపోయి ఇతరులకు దారి మళ్లిస్తున్నటువంటి పార్టీ. ఆ బడ్జెట్లో మన వాటా మనకు అమలు జరగాలనేటటువంటి ఉద్యమాన్ని మనం నడపాల్సిన అవసరం ఉంది. అందుకే కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తున్నాం, మొత్తం దేశంలో ఉండేటటువంటి ఎస్సీ ఎస్టీ జనాభా ఎంత ఉంటే ఆ జనాభాకు అనుగుణంగా నిధులు కేటాయించాలని. అందుకోసం దేశవ్యాప్తంగా ఉద్యమం చేయాలని చెప్పి డిఎస్ఎంఎం మన ఉద్యమం పోరాడుతుంది. మన రాష్ట్రంలో కేవీపీఎస్ ఎట్లా ఉందో దేశవ్యాప్తంగా డిఎస్ఎంఎం అనేది మన సంఘం లాగానే పనిచేస్తుంది. ఆ సంఘం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పోరాడుతుంది. దాని వెనకాల ఎర్ర జెండా సిపిఎం పార్టీ అండదండలుగా నిలబడి ఉద్యమం నడుపుతున్నటువంటి స్థితి ఉంది.
అందుకనే తప్పకుండా ఈ దేశంలో ఉండేటటువంటి బీజేపీని ఎదుర్కోగలిగినటువంటి శక్తి ఏదైనా ఉంటే ఈ సామాజిక న్యాయం కోసం పోరాడేటటువంటి శక్తులు కానీ, అట్లాగే శ్రామిక వర్గాల కోసం పోరాడుతున్నటువంటి ఎర్ర జెండా మాత్రమే పోరాడగలుగుతుంది తప్ప ఇంకొకటి పోరాటం అనేది సాధ్యం కాదు. ఆ విషయాన్ని దళితులు, తరగతులు, అనగారినటువంటి తరగతులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ఉండేటటువంటి భూమి అంతా భూస్వాముల చేతుల్లో ఉంటే ఆ భూమి పేదవాళ్లకు రావాలని, ఆ భూమి పంపిణీ జరగాలని, ప్రతి దళితుడికి కానీ పేదవాడికి కానీ ఇల్లు భూమి లేనటువంటి వాళ్ళకంతా కూడా భూమి పంచాలనేటటువంటి పోరాటాన్ని ఒక్క ఎర్ర జెండానే కదా నడిపినటువంటిది. ఇప్పుడు సామాజిక న్యాయం కోరేటటువంటి దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, బలహీన వర్గాల సంఘాలు ఆ నినాదంతో పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ ambedkar అదే చెప్పాడు. ఈ భూమి భూస్వాముల చేతుల్లో ఉండకూడదు అన్నాడు. ఈ భూమి అంతా కూడా ప్రభుత్వం చేతుల్లో ఉండాలన్నాడు. ఈ భూమి ప్రభుత్వం చేతుల్లో ఉంటే ప్రభుత్వమే ఎవరికి భూమి లేదో, ఎవరు సాగు చేసుకుంటారో, ఎవరు వ్యవసాయం చేసుకుంటారో ఆ కుటుంబానికి ఐదు ఎకరాలు పది ఎకరాలు ప్రభుత్వమే ఇచ్చి ఎంత కాలం చేసుకుంటే అంతకాలం చేసుకునేటట్టుగా, వాళ్ళకు నిధులు ఇచ్చేటట్టుగా, వాళ్ళకు గిట్టుబాటు ధర ఇచ్చేటట్టుగా, వాళ్ళకి నీటి వసతి ఇచ్చేటట్టుగా, వాళ్ళకు మార్కెట్ కలిగించేటట్టుగా, వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి జరిగేటట్టుగా, ఆ కుటుంబాలు సొంతగా బాగుపడాలంటే ఈ భూమి ప్రభుత్వం చేతుల్లో ఉండాలా, ఈ భూమి ప్రభుత్వమే పంపిణీ చేసి అలా ఉండాలా, ఎవరికి అమ్ముకునేటటువంటి హక్కు ఉండకూడదని ambedkar అంటే ఎర్ర జెండా కూడా అదేనది. ఈ భూమి అంతా కూడా దున్నేవాడికే భూమి కావాలా, పేదవాడికే భూమి కావాలా, భూమి లేనటువంటి వాళ్ళకే భూమి పంచాలన్నది. ఆ లక్ష్యం సాధించడం అనేటటువంటిది ఈరోజు మన ముందున్నటువంటి అంశం. అందుకే సామాజిక న్యాయం కోరేటటువంటి తరగతులంతా కూడా, అట్లాగే ఇప్పటి వరకే ఇంత వాళ్ళమే అనేక ఉద్యమాలు నడుపుతున్నటువంటి ఎర్ర జెండా కూడా ఆ భూమి కోసమే పోరాడుతుంది కదా, ఆ భూమి కోసమే నడుస్తుంది కదా, ఆ భూమి కోసం జరిగిన పోరాటంలోనే కదా వేలాది మంది అమరులై తమ రక్త తర్పణ చేసి ఎర్ర జెండాను ఎరిపిస్తూ ముందుకు నడిపినటువంటి ఆ వారసత్వం తెలంగాణ సాయుధ పోరాటంలో ఉంది కదా. ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో మూడు వేల గ్రామాల్లో ఇక్కడ వెట్టి ఉండడానికి వీలేదు, ఇక్కడ అంటరాంతరం ఉండడానికి వీలేదు, ఇక్కడ ఇది గ్రామ రాజ్యం, ఇక్కడ భూస్వాములు ఉండడానికి వీలేదని భూస్వాములంతా కూడా తరిమి తరిమి కొట్టి ఎర్ర జెండా ఎగరేసి గ్రామ రాజ్యాన్ని ప్రకటించుకున్నది ఆ నాయకత్వంలోనే కదా సామాజిక న్యాయం జరిగింది. ఆ నాయకత్వంలోనే కదా పది లక్షల ఎకరాల భూమి జరిగింది. ఆ పోరాటంలోనే కదా నాలుగు వేల మంది తమ రక్తాన్ని దారపోసి ఎర్ర జెండాను ఎక్కించి సామాజిక న్యాయం కోసం జరిగినటువంటి పోరాటం నడిపింది ఈ తెలంగాణ గడ్డ. అలాంటి పోరాటం దేశంలో ఎక్కడ జరగలేదు. అలాంటి పోరాటం, అలాంటి విజయాలు దేశంలో ఎక్కడ జరగలేదు. ఎందుకు జరిగింది ఇక్కడ? ఇక్కడ జరిగినటువంటి ఆధిపత్యానికి వ్యతిరేకంగా, పెత్తందారులకు రజాకార్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వాటికే వ్యతిరేకంగా కాదు, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా భూమి పంచాలనే దానికోసం జరిగినటువంటి పోరాటం. ఆ భూమి పంచాలనేది ambedkar చెప్పాడు, కమ్యూనిస్టులు చెప్పారు. మనం దాన్ని అర్థం చేసుకుని ఆ పోరాటాల కోసం ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది.